శ్రోతక మహాశయులకు క్రొవ్విడి వెంకట రాజారావు అనేక నమస్కారాలు. మనం ప్రతివారం సీరియల్గా విఘ్నేశ్వరుని వైభవ లీలలను గురించి చెప్పుకుంటున్నాం కదా. మరి ఈ వారం స్వామి అవతరణ అన్న అంశానికి సంబంధించి వినాయకుని లీలా వైభవాన్ని చెప్పుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. గణాధిపత్య పట్టాభిషేకానికి పార్వతి ధగధగ మెరిసే రంగు బట్టల్ని ఎన్నిక చేసింది. కానీ విఘ్నేశ్వరుడు తెల్లని వస్త్రాలు ధరించాడు. మంచి బట్టలు వేసుకోవలసిన సమయంలో శుక్లాంబరధరుడు అనిపించుకున్నావేమయ్యా అంది పార్వతి. మంచి బట్టలు కదమ్మా వేసుకోవాలి, అవే వేసుకున్నానమ్మా. తెలుపు మంచితనాన్ని వివేకాన్ని తెలుపుతుంది అన్నాడు విఘ్నేశ్వరుడు. పట్టాభిషేకం జరిగింది. విఘ్నేశ్వరుడు గణనాథుడు అయ్యాడు. జయలక్ష్మి పేరు గల సిద్ధి, విద్యావతి పేరు గల బుద్ధి విఘ్నేశ్వరుణ్ణి వరించి ఇరుప్రక్కలా చేరారు. గణనాథుడు సిద్ధిబుద్ధి వినాయకుడు అనిపించుకున్నాడు. అదే సమయంలో ఎనిమిది దిక్కుల నుండి అష్టసిద్ధులు ఎనమండుగురు చక్కని కన్యలై వచ్చి వకుళమాలలు వేసి వినాయకుణ్ణి వరించారు. విఘ్నేశ్వరుడు సిద్ధి వినాయకుడు అనిపించుకున్నాడు. కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరిగాయి. విష్ణువు మహేశ్వరుడితో కోటి విఘ్నాలు వచ్చినా వినాయకుడి పెళ్లి ఆగదు అనే కొత్త సామెత అమలు జరిగింది. ఓ కళ్యాణ గణేశ, ఇక నీ చేతి మీదుగా కళ్యాణాలు జరగాలి. అలా జరిగిన కళ్యాణ ఫలంగా అవతరించిన జన్మే జన్మ అన్నాడు. విఘ్నేశ్వరుడు అలాగే జరుగుతుందిలే, కౌశల్యకు రాముడివే అవతరించి రావణ దశ అంతం చేద్దువుగాని అని అన్నాడు. మళ్ళీ విష్ణువు, గజానన, నీ ప్రసన్నవదనం చూస్తూ ఉంటే ఏనుగు అంటే మక్కువగా ఉందోయ్ అన్నాడు. విఘ్నేశ్వరుడు మసలిబారు నుండి గజేంద్రుణ్ణి రక్షించి కరివరదుడు అనిపించుకుందుగానిలే అన్నాడు. ఎనమండుగురు సిద్ధికన్యలు చామర వింజామరలు వీస్తూ ఉండగా సింహాసనంపై సిద్ధిబుద్ధులతో చుక్కల్లో చంద్రుడిలాగా విఘ్నేశ్వరుడు ప్రకాశిస్తున్న ఆ సమయంలో లక్ష్మి ముఖం తిప్పుకుని వెళ్ళిపోబోతుంటే విష్ణువు ఆమెను ఆపి విఘ్నేశ్వరుడితో, సిద్ధి వినాయక, లక్ష్మి స్థిరమైనది కాదు అని వాదుపడుతున్నది. నీ ఒడిలో కాస్త కూర్చుండనియ్యి, లక్ష్మికి స్థిరత్వం సిద్ధిస్తుందని ఆశిస్తున్నాను అని అన్నాడు. విఘ్నేశ్వరుడు మహాదానందంతో, తల్లి, మహాలక్ష్మిని ఒడిపట్టే నా అదృష్టం ఎంత గొప్పది అని అంటూ లక్ష్మి పాదాలను తొండంతో చుట్టి తన కుడి తొడ మీద కూర్చుండబెట్టుకున్నాడు. అప్పుడు విష్ణువు, ఇప్పుడు విఘ్నేశ్వరుడు లక్ష్మీ గణపతి, తల్లి కుమారుణ్ణి ఏ విధంగా కనిపెట్టుకుని ఉంటుందో అలాగే విఘ్నేశ్వరుడి అనుగ్రహం ఉన్న చోట లక్ష్మి స్థిరంగా ఉంటుంది అని చెప్పాడు. నారదుడు, ఓహో, విఘ్నేశ్వరుడికి ఎన్ని పేర్లు! సిద్ధి వినాయకుడు, లక్ష్మీ గణపతి, శుక్లాంబరధరుడు, ఇంకా ఎన్నో ఎన్నో అని అంటూ మహతి వీణను వాయిస్తూ జయ జయ గణనాయక జయ హే అని గానం చేస్తూ లోకాలన్నీ తిరిగాడు. ఒకనాడు విఘ్నేశ్వరుడు ఎలుక వాహనం పైన ఆకాశ మార్గంలో పయనిస్తూ వింధ్య పర్వత శ్రేణిని దాటి ఇంకా దక్షిణంగా వెళ్ళి ఒక పెద్ద నల్లని కొండ దగ్గర దిగాడు. కొండ దిగువనే శబరులు డోళ్ళు డప్పులు కోలాహలంగా వాయిస్తూ పెద్ద సంబరం జరుపుకుంటున్నారు. విఘ్నేశ్వరుడు తన రూపాన్ని ఉపసంహరించుకుని అందమైన కుర్రవాడి రూపంతో ఉత్సవాన్ని సమీపించాడు. శబరులు కుర్రవాణ్ణి చుట్టుముట్టి దేవర తన కోసం మంచి చిన్నోడిని పంపాడు అంటూ ఎత్తుకుపోయి ఉత్సవం మధ్యలో దింపారు. అక్కడ రక్తచారలతో పెద్ద నల్లని గండశిల ఉన్నది. ఎదురుగా ఒక పసివాడు మూగగా ఏడుస్తూ ఉన్నాడు. ఆ పిల్లవాడి ఒంటి నిండా పసుపు రాసి మొలకు నల్లని గుడ్డ కట్టి ఎర్రని మందారమాలతో అలంకరించారు. విఘ్నేశ్వరుడు శబరనాయకుడితో, మీ దేవరతో నేను మాట్లాడాలి, నన్ను అతని దగ్గరకు తీసుకువెళ్ళండి అన్నాడు. శబరనాయకుడు పకపక నవ్వుతూ, భలే చిన్నోడివే, మా స్వామితోనే మాట్లాడతావా? మా స్వామి కారు చీకటిలాగా మహాభీకరంగా ఉంటాడు, ఎవరూ చూడలేరు, చూస్తే రక్తం కక్కుకుని చచ్చిపోతారు అన్నాడు. విఘ్నేశ్వరుడు నవ్వి తటాలున వెళ్ళి గండశిలను సమీపించి, మీ భయాన్నే మీ స్వామికి అంటగట్టి భయంకరంగా ఉంటాడని అనుకుంటున్నారు, భయాన్నే భక్తి అనుకుంటున్నారు. మీలో ఉండే క్రూర స్వభావమే బలిగా తయారైంది. ఇదంతా తప్పు. మీరెవ్వరూ మీ స్వామిని చూసి ఎరగరు. మీ స్వామి ఎన్నడూ ఇలాంటి ఉత్సవాన్ని బలిని కోరలేదు. మీ స్వామి ఎంతో అందంగా ఇలాగ ఉంటాడు అని చెబుతూ అరచేత్తో రాతిని తట్టాడు. నల్లని బండరాయి తెల్లని అరటి దవ్వలాంటి అందమైన స్వామి విగ్రహంగా మారింది. ముణుకులపై చేతులు చాచి కూర్చున్న స్వామి విగ్రహం నవ్వు ముఖంతో మనోహరంగా కనిపించింది. విఘ్నేశ్వరుడు పసివాడి తల నిమిరాడు. ఆ పిల్లవాడు గొంతెత్తి, స్వామి నీవే శరణం అంటూ విగ్రహం ముందు మోకరిల్లి స్తోత్రం మొదలుపెట్టాడు. నల్లరాయి స్వామి విగ్రహంగా మారడం, మూగ పిల్లవాడు గొంతెత్తి మాటలు పలకడం రెప్పపాటున జరిగాయి. అద్భుతాలకు శబరులు నివ్వెరపాటుతో చేతులెత్తి భయం భయంగా విఘ్నేశ్వరుడికి మ్రొక్కారు.
కుర్రవాడి రూపంలో ఉన్న విఘ్నేశ్వరుడు వారిస్తూ, నన్ను కాదు, మీరు మ్రొక్కవలసింది మీ స్వామిని. భయాన్ని విడిచి ప్రేమతో కొలవండి. మీరు నమ్మిన దేవరను తండ్రిలాగా, అన్నలాగా, స్నేహితుడిలాగా చూసుకోండి. బలులు మొదలైన చెడ్డ పనులు మానేసి ఫల పుష్పాలతో, అరటి తోరణాలతో ఆనందంగా పండుగలు చేసుకోండి. ఈ మాటలు వచ్చిన పిల్లవాడే మీకు గురువుగా, స్వామి పూజారిగా ఉంటాడు. నేను మీ స్వామి దగ్గరకు వెడుతున్నాను, మీ స్వామి మీకు దర్శనమిస్తాడు అని చెప్పి చరచరా కొండను ఎక్కుతూ వెళ్ళాడు. శబరులు కొంతవరకు అతనిని అనుసరించి వెళ్ళి ఆగిపోయారు. విఘ్నేశ్వరుడు కుర్రవాని రూపంతోనే పర్వతాగ్రానికి చేరాడు. అక్కడ భైరవస్వామి తలవాల్చుకుని విచారంగా కూర్చుని ఉన్నాడు. అతని శరీరం కారు నల్లగా ఉన్నది. విఘ్నేశ్వరుడు పరుగున వెళ్ళి భైరవుణ్ణి రెండు చేతులా చుట్టి ఆలింగనం చేసుకున్న క్షణంలో భైరవుడి శరీరం తెల్లగా వెన్నెల కాంతితో ప్రకాశించింది. దివ్యమంగళ రూపాన్ని పొందిన భైరవుడు కుర్రవాణ్ణి ఆనందంతో కౌగలించుకొని, నీవు విఘ్నేశ్వరుడివి, నాకు తెలుసు. నీ అనుగ్రహంతో నా కారుదనం పోయి దైవత్వం సిద్ధిస్తుందని నేను అవతరించినప్పుడు ఆకాశవాణి చెప్పింది. ఈ కొండ ఎక్కడానికి ఎవ్వరూ సాహసించరు. నన్ను చూసి పక్షులు కూడా ధ్వని చెయ్యవు. నన్ను నేనే అసహ్యించుకుంటూ నీ కోసం ఎంతకాలం నుంచో నిరీక్షిస్తూ ఉన్నాను. నీ నిజరూపంతో నా కనులకు విందు చెయ్యి అన్నాడు. విఘ్నేశ్వరుడు నిజరూపాన్ని పొంది అతనితో, ఇక నుండి నీవు దైవంగా ఆరాధింపబడే స్వామివి. శివకేశవులిద్దరూ నీలో ఉన్నారు. నీ గురించి అమ్మ చెప్పినప్పటి నుంచి నిన్ను కలుసుకోవాలని తహతహ పడుతూనే ఉన్నాను. మొహం మోహం చీకటి లాంటిది. శివుడు మోహపరవశుడై జగన్మోహిని రూపం ధరించిన విష్ణువు వెంటపడ్డాడు. శివ విష్ణువుల తేజస్సులు ఒకటిగా కలిసి నీ అవతరణం జరిగింది. అందువలన నీకు నల్లని రూపు వచ్చింది. ఇప్పుడు నీ అంత దివ్యమంగళ సుందరుడైన స్వామి వేరొకడు లేడు. శబరులకు ఒకసారి కనిపించు అన్నాడు. తరువాత కుర్రవాని రూపంతో శబరుల దగ్గరకు వచ్చి మీ స్వామి విగ్రహం ముందు మోకరిల్లి ఏకకంఠంతో స్వామి శరణం అని పిలవండి. మీ స్వామి మీకు కనిపిస్తాడు. పిలిచినప్పుడల్లా పలుకుతాడు. పంటలు పండించండి. ఇళ్ళు వాకిళ్ళు పల్లెలు కట్టుకుని సుఖంగా మనుష్యులా జీవించండి. మీ స్వామి అండదండలు ఎప్పుడూ మీకు రక్షకగా ఉంటాయి. వెళ్ళండి అని చెప్పి అదృశ్యమయ్యాడు. శబరులు నివ్వెరపోయి దండాలు పెట్టి విగ్రహం దగ్గరకు చేరుకుని స్వామిని నోరారా పిలుస్తూ మ్రొక్కారు.
దివ్యసుందర రూపంతో స్వామి వారికి సాక్షాత్కరించి చిరునవ్వులతో అభయముద్ర పట్టి వారిని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. అప్పటి నుంచి శబరులు ఏటేటా మార్గశిర మాసంలో అరటి చెట్టు బోదెను, లేత ఆకును అనేక విధాలుగా ఉపయోగించి స్వామికి మంటపాలను, పందిళ్లను అలంకరణ చేసి బలులు మొదలైనవి మాని సాత్వికారాధనతో స్వామిని భయం లేని భక్తితో అర్థిస్తూ నాగరికులై విద్యావంతులై ఉన్నత మానవత్వాన్ని సాధించారు. స్వామి నివసించిన కొండపై గొప్ప ఆలయాన్ని శిల్పకళా నిలయంగా నిర్మించి సంగీత నృత్య కవితలతో అలరించి గర్వించదగ్గ మానవ జాతిగా రూపొందారు. కుర్రవాని రూపంలో వచ్చినదెవరో శబరులకు తెలియదు. వారి దేవర స్వామియే ఆ రూపంలో వచ్చి తమ అజ్ఞానాన్ని తొలగించి అనుగ్రహించాడని అనుకున్నారే గాని విఘ్నేశ్వరుని లీల అని ఎరుగరు. విఘ్నేశ్వరుడు అలా ఇరుకుపడి ఉంటే విఘ్నేశ్వరుడే దేవుడని ఆరాధనలు మొదలుపెట్టి తమ స్వామినే విస్మరించుతారని విఘ్నేశ్వరుడు అజ్ఞాత బాలకుడిగానే ఉండిపోయాడన్న సంగతి స్వామి పదే పదే తలుచుకుని మనసారా విఘ్నేశ్వరుణ్ణి స్మరిస్తుండేవాడు. కైలాసానికి వెళ్ళి విఘ్నేశ్వరునితో కుమారస్వామితో ఆనందం పంచుకోవాలని ఉవిళ్ళురేవాడు. విఘ్నేశ్వరుడు శబరులను సంస్కరించి మూషిక వాహనుడై ఆకాశ మార్గంలో క్రిందకు చూస్తూ ఉత్తర దిశగా తిరుగు ప్రయాణం చేస్తున్నాడు. కొండచర్యలన్నీ కీకారణ్యములతో నిండి ఉన్నాయే కానీ భూమి అంతా బీడుపడిన మైదానంలా కనిపించింది. జలసమృద్ధి ఉంటే కనుల పండుగగా పైరు పచ్చగా ఉండవలసింది కానీ నీటి కొరత తీర్చే నదులు లేక సౌభాగ్యశూన్యంగా భూములు వెలవెలపోతున్నాయి. ఆ ప్రజలు ఆకాశాన్ని మబ్బుల్ని నమ్ముకొని ఏదో ఒకలాగా జీవయాత్ర సాగిస్తున్నారు. గంగమ్మ లాంటి నది కలిగిన ఉత్తరదేశ ప్రజలు ఎంత పుణ్యం చేసి పుట్టారో. అంత గంగ మనకు లేకపోయినా అందులో ఒక పాయ మనకు ఏ దేవుడైనా కనికరించి ఇవ్వకూడదా? ముక్కోటి దేవుళ్ళున్నారంటారు, ఎందుకు ఒక్కరికి జాలి లేదు అంటూ సామాన్య ప్రజలు అనుకుంటున్న మాటలు వినిపిస్తూనే ఉన్నాయి విఘ్నేశ్వరుడి పెద్ద చెవులకు. అటు పడమటి దిక్కున ఎత్తైన పర్వత శ్రేణులు, ఇటు తూర్పున చిన్న చిన్న కొండల బారుతో నిండి ఉన్న భూభాగాలు విశాలంగా తూర్పు సముద్రం వరకు ఊరికే ఉన్నాయి. ఎక్కువ మంది జనులు జంతువుల్ని పక్షుల్ని వేటాడి తింటూ ఆటవిక జీవనం సాగిస్తున్నారు. సేద్యం మీద ఆధారపడ్డవారు అగచాట్లు పడుతూనే ఉన్నారు. సముద్రం మీద ప్రాణభీతి విడిచి చేపలు పట్టే జాలరులు విశేషంగా కనిపించారు. చాలీ చాలని మేతతో పశుగణాలు బక్క చిక్కి దీనంగా కనిపించాయి. తూర్పు తీరం పొడవునా జాలరి పల్లెలే కనిపించాయి కానీ మంచి ఊళ్ళు లేవు.
ఉత్తర భూమితో పోల్చి చూస్తే విఘ్నేశ్వరుడికి చాలా విచారం కలిగింది. హిమాచల సీమలో ఎటు చూసినా సుందర జలపాతాలతో, రమణీయ సరోవరాలతో, నదీ నదాలతో మనోహరంగా కనిపించే పచ్చని ప్రకృతి కళకళలాడుతూ ఆనందదాయకంగా ఉంటుంది. ఇక్కడ పడమటి పర్వతాలు దిష్టి బొమ్మల్లాగా బోడిగా ఉన్నాయి. ఆ పర్వత శ్రేణి నడుమ సహ్యాద్రి చేరువనున్న లోయలో గౌతముని ఆశ్రమం మసిబొగ్గులో మరకతంలాగా ఆకుపచ్చగా మెరుస్తున్నది. విఘ్నేశ్వరుడికి ఏదో ఆలోచన వచ్చినట్లుగా తల పంగించాడు. ఎలుకను వేగం పెంచమని హెచ్చరికగా తట్టి దక్షిణాదిని వింధ్యను దాటి ఉత్తరాది చేరుకున్నాడు. ఉత్తర భూమి దూరానికి అంతా ఏదో కొత్తగా ఉన్నట్లు కనిపించింది. సమీపించేసరికి అక్కడ అంతా అయోమయంగా ఉంది. సశేషం. తరువాత విఘ్నేశ్వరుడు ఏం చేశాడు అన్నది వచ్చేవారం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.